పొడిచినోడు కోపంతో ఏమని చెప్పి పొడిచాడు ఇలా అడిగితే చెప్తానన్న కొట్ట నన్ను అయితే కరెక్ట్ చెప్తాను పొడిచినోడు అని పొడిచాడు అరిచినోడు అని అరిచోడు ముందు కంట్రోల్ చేయ నిన్న ఎర్రలా కనిపిస్తున్నానా అన్న టెన్షన్ అవకన్నా నీ కళ్ళలోకి చూస్తుంటే భయంగా ఉందన్నా టెన్షన్ అయ్యే పేరు పెడితే టెన్షన్ అవరా మరే సరే పొడిచినోడు కత్తిని పట్టుకొని ఎలా పొడిచాడో నువ్వు చేసి చూపించావంటే ఏ ఏ ఏరియా వాళ్ళు ఎట్టా కత్తి పట్టుకుని వేస్తారో నాకు తెలుసు ఆ తీరు బట్టి ఆడెవడ కనిపెట్టేస్తా నువ్వు రారా ఆడికి ఎదురుగా నుంచో కత్తాడు చేతికిబో ఎందుకు పట్టుకోరా పట్టుకోరా ఓ ఏమో ఆడంగా పుడిచారే అదేలాగా ఇక్కడ చేసి చూపించాలా అర్థమైందా హలో పేరే నువ్వు చేసి చూపించాలా అన్న వాడు కొడవడానికి మా కత్తిరిలో తిప్పి ఏందిరా కింద పడటా కత్తిని సరిగ్గా చదువుకోరా చిన్న పిల్ల బంద్ ఉన్న కోలే తాడుకుంటా ఉంటే నీకేటె సారీ అన్నమాట సరిగ్గా చేయాలి సార్ అర్థమైందా ఎంకరే చేయండిరా చెప్పండి కొట్టండిరా కానీ కానీ రా రాసులు తిప్పడం ఆ దరతల చేసి చేతులు మర్చుకునే నడిచమని చెప్ప నువ్వు నిజంగా పొడిచి పోలీసులు అడిగితే ఎవరు సమాధానం చెప్పేది 너ो త ె ల ు స ు క 있 వ డ ఉంటావు అనుకున్నా కానీ అందరినీ ఉతికే ఐసీకే పంపించేసా అన్నా నువ్వు భూమి మనుషుల్లే ఇట కొట్టి అసలు భూమి మీద లేకుండా చేసి పారేసావే అప్పుడు నీరేంజో నీ దగ్గర ఎస్టెట్ గా చేరతా అన్నా భూమి ఎక్కడెక్కడికి వెళ్తాడో భూమి మనుషులు ఏమి పనులు చేస్తారో అన్ని డీటెయిల్స్ నాకు తెలుసు నన్ను నీతో ఉంచుకుంటే నీకేం మంచిది ముందుకెళ్తే నువ్వు వెనక్కి వస్తే గోయి అనా నీ గురించి బయట ఎవరికి చెప్పనన్నా నన్ను వదిలే అన్నా భూమి గురించి అన్ని డీటెయిల్స్ తెలుసా నీకు అన్ని తెలుసు ఫస్ట్ పెగ్గు అలాగే ఫస్ట్ కిస్సు దాన్ని కిక్కే వేరు సార్ సార్ మీ పాటికి మీరు ఆయన జాగ్రత్తగా చూసుకుంటే మా దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు ఆయనతో ఏగలాగా చస్తున్నాం సార్ ఎవరు సార్ ఆయన ఎప్పుడు చూసినా ఉంటే మందులో ఉంటున్నారు లేదా అదేనో పోగొట్టుకున్న వాళ్ళ ఉంటున్నారు అది కూడా పర్లేదు సార్ ఎక్కడికి ఎక్కడికి వస్తారో తెలియట్లేదు ఆ రోజేమో ఒంటరిగా కూర్చొని నడుస్తున్నారు సార్ చెప్తే నమ్మరు ఫుల్ మందులో ఓ రోజు బస్కి వెళ్ళి తీస్తున్నారు అలా చేస్తే ఆరోగ్యం ఏమవుతుంది చెప్పండి మీరు ఎందుకు ఎందుకు తాగుతున్నావా మత్తుకే సార్ రుద్ర ఎందుకు తాగుతున్నాడో తెలుసా వాడిలో ఉన్న బాధను మర్చిపోవడానికేరా వాడుకున్న సమస్యలు గనక మీకున్నాయనుకోండి ఒక్కరోజు కూడా ప్రాణాలతో ఉండరు ఒక్క నిర్ణయం జీవితాన్ని మార్చేసింది లండన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రాజెక్ట్ చాలా ఇంప్రెసివ్ గా ఉందన్నారు సో మీరు యూకేకి వెళ్ళి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడ ఉండి ఈ ప్రాజెక్ట్ నియాలని అనుకుంటున్నారు ఏంటి హ్యాపీ అయినా సార్ క్లైంట్ కి నా ప్రాజెక్ట్ నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్ మీరు తప్పగా అనుకోకండి నాకు ఫారెన్ కిల్లి ఇంట్రెస్ట్ లేదు సార్ వాట్స్ రాంగ్ రుద్ర ఇలాంటి ఆపర్చునిటీ కోసం ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా మీరు గనక యూకే వెళ్లి వాళ్ళతో కోఆపరేట్ చేసి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే మన కంపెనీ ప్రాఫిట్ అరౌండ్ ట్వంటీ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ యువర్ శాలరీ విల్ బి ఇన్ పౌండ్స్ సార్ కంపెనీ నా శాలరీ వీటన్నిటికంటే మా అమ్మ నాన్న నాకు చాలా ముఖ్యం సార్ వాళ్ళకి వయసు మీద పడుతోంది ఈ టైంలో వాళ్ళతో ఉండకుండా ఫారిన్ వెళ్ళడానికి నిజంగా నా మనసు ఎందుకునో ఒప్పుకోవట్లేదు సార్ ఏ కుటుంబం కోసం రుద్ర ఫారిన్ వెళ్ళనన్నాడో సరిగ్గా అప్పుడే దాసు వెతుకుతున్నాను ఏమైందండి మీకు నేను చూస్తూనే ఉన్నాను కొన్నాళ్ళుగా అబ్బాయితోనూ మీరు సరిగా మాట్లాడడం లేదు ఫోన్ వస్తే దూరంగా వెళ్ళి మాట్లాడుతున్నారు శక్తి రిసెప్షన్ కూడా రాలేదు మీ సమస్య ఏమిటో చెప్పండి సమస్య లో కొంచెం ఇలా చూడండి నా దగ్గర మీరేదో దాస్తున్నారు అబద్ధం చెప్పకండి అబద్ధం చెప్తున్నానట నేనెందుకు అబద్ధం చెప్తాను ఎందుకు చెప్పాలి దాసు మనల్ని మోసం చేశాడు అన్నయ్యా అవునిందిరా మనం బస్ ట్రావెల్స్ ప్రారంభించడానికి ఆరు కోట్లు అప్పు చేశాం కదా డబ్బుతో పారిపోయాడు వాడు నెల రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సరే అని ఇంటికెళ్లి చూస్తే ఇల్లు కూడా ఖాళీ చేసేశాడు దాసు గురించి ఎవరిని అడిగినా ఎక్కడికి వెళ్లాడో ఎవరికీ తెలియలేదు హీతి మొదటి నెల వడ్డీ కోసం ఫోన్ల మీద ఫోన్లు చేశాడు రొటేషన్ కోసం ఉంచిన డబ్బుతో మొదటి నెల వడ్డీ కట్టాను మరి వచ్చే నెల

ఒరేయ్ పురే బజట్ గన్నకెళ్తున్నాడు ఏవడే ఏమందండి కచ్చు అయ్యో ఏమైందండి ఏమిటో చెప్పండి ఏమిటో చెప్పండి చికాక ఉందా గామురావు రుద్రా రుద్రా చూడండి చెప్పండి నాకు చూడ పడితే అక్కడ మాధవరా తీసుకెళ్దాం చూడండి

ఒకవైపు మోసం చేసిన దాసును రుద్రా వెతుకుతుంటే ఇంకోవైపు తీసుకున్న డబ్బును తిరిగివ్వమని ఇతిరాజు రుద్రా వాళ్ళమ్మను బెదిరించాడు కుటుంబ పరువును కాపాడటానికి నాన్న అప్పును తీర్చడానికి రుద్రా ట్రావెల్స్ అమ్మడానికి నిర్ణయించుకున్నాడు ఏ కుటుంబం కోసం రుద్ర ఫారెన్ కి వెళ్ళనని చెప్పాడో అదే కుటుంబం కోసం ఫారెన్ వెళ్తానని మేనేజర్ కాళ్ళు పట్టుకున్నాడు కానీ అంతలో మీరు

వీళ్ళ నాన్న ఆరు కోట్లు తీసుకున్నాడు వడ్డీతో ఈ రోజుకి ఏడు కోట్లు అయింది ఇప్పుడేదో ట్రావెల్స్ అమ్మి మూడు కోట్లు ఇస్తానంటున్నాడు మిగతా నాలుగు కోట్లు ఎప్పుడు ఇస్తాడో అడిగి చెప్పండి లండన్ వెళ్ళి పనిచేద్దాం అనుకుంటున్నాను నేనకి ఐదు లక్షల జీతం ఆ జీతం అలాగే ఇచ్చేస్తాను సార్ అందరూ చూస్తున్నారు ఏదైనా ప్రూఫ్ ఉందా ఉంది సార్ ఒక్క నిమిషం ఇది నేను లండన్కి వెళ్ళడానికి ఆఫర్ లెటర్ సార్ ఇదిగో ఇది రోజులు నిజమే చూడు ఇది కరెక్ట్ గానే ఉంది కానీ ఎందుకు అనుమానంగా ఉంది కుమితి కని నాకు నా డబ్బు కావాలి సార్ ఏంటి సార్ ఈ అన్యాయం మూడు కోట్లు ఇప్పుడు ఇచ్చేస్తానని చెప్పాడు ఈయనకి ఇవ్వాల్సిన మిగతా నాలుగు కోట్ల రూపాయలు విదేశాలకు వెళ్ళి సంపాదించి త్వరలోనే అంటున్నాడు దానికి కూడా ఒప్పుకోకపోతే ఎలా చెప్పండి ఇలా చూడు నువ్వు కొంచెం తగ్గాలి వచ్చేటప్పుడు తీసుకోవడం మానేసి ఊరికే గొడవ చేయకయ్యా సరే మీరు చెప్పారని ఒప్పుకుంటున్నాను కానీ నోటితో చెప్తే ఒప్పుకోను తల్లి కొడుకుల్ని రాసిచ్చి వెళ్ళమనండి